అన్నా నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. కొలుసు నాని.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయ పరిస్థితి?
వ్యవసాయ పరిస్థితి బాగానే ఉంది. వరి వ్యవసాయం బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే అన్న, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది. ఎలా అనిపించింది అసలు?
సంవత్సరం రోజులు ఏం తెలుస్తుంది తమ్ముడు, తెలియదు కదా. ఇంకా ప్రజలు వాళ్ళకి 5 సంవత్సరాలు టైం ఇచ్చారు. ఒక 2 సంవత్సరాలు అన్న అది గడిస్తే కానీ వాళ్ళకి పరిస్థితి బాగుందా బాగోలేదని చెప్పలేము.
ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు సూపర్ 6 పేరుతో 6 పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. ఎలా అనిపించింది అసలు ప్రజలకి?
ఇప్పుడు పథకాలు అనేవి గవర్నమెంట్ ఎప్పుడూ చేసేదే. ఒక్కో గవర్నమెంట్ ఒక్కో రకమైన పథకాలు పెడతా ఉంటుంది. ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీల్లో 3 నెరవేర్చారని ఆయన చెప్తున్నారు, ఇంకా 3 ఉన్నాయి. అంటే ఇప్పుడు పథకం మొదలు పెట్టగానే ఒక సంవత్సరంలో క్లియర్ అయిపోదు కదా అది. ఇంకా చూడాలి, వెయిట్. ఇప్పుడు గవర్నమెంట్ బాగుందా లేదన్నది కూడా స్టూడెంట్స్ కూడా 9 నెలల టైం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి ఒక 5 సంవత్సరాల టైం ఉంటుంది. ఈ టర్మ్లో వాళ్ళు ఎలక్షన్ ముందు ఏం చేశారని తెలుస్తుంది. ఇప్పుడు ఎవడో లబ్ధి పొందినోడు లబ్ధి పొందానని, లబ్ధి పొందినోడు చాలామంది ఉంటారు.
ఇప్పుడు చూసుకుంటే అన్న, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమంది ఇస్తున్నామని ప్రభుత్వం వారు చెప్తున్నారు. నిజంగా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి తల్లికి వందనం అందుతుందా?
తల్లికి వందనం అంత ఇప్పుడు ఆయన హామీ ఇచ్చాడు, నెరవేర్చారు, అది సంతోషకరం. ఇప్పుడు తల్లికి వందనంతో మామూలుగా పిల్లోడు జీవితం వెళ్ళిపోదు కదా. తల్లికి వందనం అవ్వడం ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీ ప్రకారం ఆయన తల్లికి వందనం ఇచ్చారు. అలాగే స్కూల్లో విద్య అదే స్పీడ్గా ఉండాలి కదా.
ఇప్పుడు చూసుకుంటే అన్న, సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు ఇస్తున్నారు. నిజంగా ప్రజలందరూ సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు లబ్ధి పొందుతున్నారా?
మంచి పథకమే. గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రతి పథకం మంచిదే. కానీ దీంట్లో ఆ పథకం ఎవరికైతే అర్హులో వాళ్ళకే ఇవ్వాలి. అందరినీ అదే కోవలో తీసుకుంటే అది గవర్నమెంట్కి నష్టం, ఆర్థిక వ్యవస్థకి ఇబ్బందికరమైన విషయం. ప్రతి గవర్నమెంట్ కూడా తను వ్యక్తులకి బాధ్యత. ఇప్పుడు ఎవరైతే ఓటర్లు ఉన్నారో, ఓటు ఎంతైతే బాధ్యత చేయించుకున్నారో వాళ్ళ బాధ్యతలు ఉంటాయి. ఇప్పుడు ఒక కొడుగ్గా నేను తల్లికి చూడాల్సిన బాధ్యత ఉంది. కానీ తల్లికి 60 ఏళ్ళు రాగానే ఇటు బయటికి తోసేసి పెన్షన్ ఇస్తున్నారు. వాళ్ళ కొడుకు గవర్నమెంట్ ఎంప్లాయీ. మరి అవన్నీ ఎప్పుడు రెక్టిఫై చేస్తారు? నడిచే ఎద్దు నడవని ఎద్దు రెండు ఒకే తిండి ఉంటుంది. ఇప్పుడు బండలాగే ఎద్దుకి బండలాగినట్టు పెట్టాలా, బండలాగిన ఎద్దుకి బండలాగినట్టు పెట్టాలా? గవర్నమెంట్ ఎప్పుడు మారుద్ది? ఓటు కోసం వీళ్ళు పథకాలు పెట్టడం తప్పితే పథకాల వల్ల లబ్ధి పొందేది ఎంతమంది, లబ్ధి ఎంతమందికి ఉపయోగం? అమ్మ ఒడి ఇప్పుడు నేనున్నాను, మా అమ్మాయిని 15,000తో చదివించుకోలేనప్పుడు రేపొద్దున మా పిల్లలకి మేమేం చెప్దాం? వాళ్ళ గురించి ఏం కష్టపడి, నేను కష్టపడి వ్యవసాయం చేసి నేను చదివించానమ్మా అని చెప్పడానికి లేదు కదా. చదివించలేని ఎవడో ఒక సోమరిపోతుని చూపించి ఆ డబ్బులు తీసుకొచ్చి ఈ అమ్మఒడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో చేసే బదులు మంచి ఇండస్ట్రీ అనో ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ ఇంకోనో వేరే దానికి ఇవ్వడానికి గవర్నమెంట్ ఆలోచించట్లేదు. ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా.
ప్రైవేట్ స్కూల్స్లో చూస్తే మిడిల్ క్లాస్ వాడు ఏం చేస్తున్నాడు, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్తున్నాడు. అక్కడ మామూలుగా అక్కడ విద్య అంతంత మాత్రంగానే వాళ్ళు విద్య బాగా చెప్పినా ఫీజు అంతంత మాత్రంగానే తీసుకుంటారు. వీడు సంపాదించింది అక్కడ పోద్ది. అమ్మఒడి 15,000 వేస్తారు. ఇప్పుడు గౌతమ్ కేకేఆర్కి వెళ్దాం, ఎంత ఉంటుంది? ఏలూరులో స్కూల్ ఫీజులు ఎంత ఉన్నాయి, వెహికల్ ఫీజులు ఎంత ఉన్నాయి? ఇప్పుడు ఎవరు వాళ్ళు ఏం చేశారు, నాడు నేడు అన్నారు. స్కూల్కి పాత స్కూల్కి పాత గోడలకు రంగులు వేసారు. టీచర్స్ ఏరి అన్నాను, ఓల్డ్ టీచర్స్ న్యూ బిల్డింగ్స్ చేశారు వాళ్ళు. వీళ్ళు చేసిందండి అదే టీచర్స్ చదువు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇంగ్లీష్ మీడియంస్ పెరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇంగ్లీష్ మీడియంలో 10 మంది ఉంటే ఇప్పుడు 100 మంది ఉన్నారు. ఆ టీచర్స్ ఏరియా అన్నాను, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చే టీచర్స్ ఏరియా.
నువ్వు
విద్య బాగుంది, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అంతా బాగానే ఉంది. మరి ఆడి కష్టపడే తత్వం ఎప్పుడు వస్తుంది అన్నాను. తండ్రికి పడే కష్టం ఎప్పుడు తెలుస్తుంది? ఫ్రీ అడిగినోడికి ఇవ్వాలా. ప్రతి ఓడికి ఓట్ల కోసం ఫ్రీ అని ఇస్తే గవర్నమెంట్కే బొక్క. చంద్రబాబు గారు ఒక 5 ఏళ్ళు రావాలని, జగన్మోహన్ రెడ్డి గారు 10 ఏళ్ళు ఉండాలని. ఇప్పుడు ఎవరికి ఫ్రీ ఇవ్వాలి, ఎవరికి ఫ్రీ ఇవ్వకూడదు? పిల్లలు లేని తల్లిదండ్రుల్ని ఓ దగ్గరికి తీసుకుని చూడడం వేరు. ఇప్పుడు వాళ్ళకి అన్నీ ఇచ్చి పెన్షన్లు ఇచ్చి అన్నీ ఇచ్చి తల్లిదండ్రులకి పిల్లలకి ఏం నేర్పుతున్నారు? తల్లిదండ్రులు 60 ఏళ్ళు రాగానే గవర్నమెంటే భరాంచుద్దని చెప్పి చెప్తున్నారు. ఇంకా అంటే ఇప్పుడు పిల్లలకి అంటం ఎందుకు అంటున్నాళ్ళు కాయ కష్టం చేసుకుని. ఇప్పుడు చంద్రబాబు గారు వాళ్ళ అమ్మ మామూలు పెంచింది, చంద్రబాబు గారు వాళ్ళకి బాధ్యతగా తల్లిని చూసుకున్నారు. మరి వాళ్ళు చూసుకున్నప్పుడు ఓటర్లు ఎందుకు చూసుకోరు అన్నాను. ఆయన వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోవాలా? ఈయన 4,000 ఇచ్చి మీ తల్లిని నువ్వు చూడవసరం లేదని చెప్తున్నారు. తల్లిని చూడనోడిని ఎందుకు తీసుకో, 4,000 పెన్షన్ ఎందుకు ఇవ్వాలన్నాను. ఆ తల్లికి పిల్లలు ఉన్నట్టా లేనట్టా? ఉంటే వాళ్ళ బాధ్యత ఇది. బాధ్యత లేనివాడికి రేషన్ కార్డు కట్ చేస్తాం, మీ తల్లికి వేసి పెడితే మీ తల్లికి ముద్దాటిపోతా అని ఒక చట్టం తీసుకొస్తే ఆడికి ఏదైతే ప్రభుత్వ పథకాలు అమలు పరచడం తీసుకొస్తే గవర్నమెంట్ బాగుంటుంది. పిల్లలకి బాధ్యత ఉండాలి కదా. తల్లిదండ్రులు పిల్లల్ని ఎక్కడైతే 25 ఏళ్ళ వరకు ఎక్కడైతే సాకుంటూ తీసుకొచ్చి వాళ్ళకున్న ఆస్తులు, వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకుని అంతా చేసి అన్నీ ఇచ్చిన తర్వాత వాళ్ళు 4,000 రూపాయల పెన్షన్ మీద బతకాలి, ఎందుకు బతకాలి అని అడుగుతున్నా. సమాజంలో పిల్లలకి ఏం చెప్తున్నారు? ఇప్పుడు రేపు పొద్దున్న స్కూల్లో పిల్లలకి తల్లికి వందనం ఇచ్చామంటారు. ఆడు స్కూల్లో సరిగ్గా చదవలేదు, చదవలేదు ఏంట్రా అన్నాడు అనుకో వాళ్ళ నాన్న. ఏంట్రా నువ్వు నన్ను చదివించావా, జగన్మోహన్ చదివించాడు, లోకేష్ అన్నయ్య చదివించాడు, ఇది చెప్తున్నారు పిల్లలు. ఇలా ఓట్ల కోసం వాళ్ళని కూడా ట్యూనింగ్ చేసుకుంటూ రాజకీయ పార్టీలు తన వ్యక్తిగత స్వార్థం కోసం తప్పితే దీంట్లో లబ్ధి కొంచెం ఉంటే ఉపయోగం ఎంత ఉంటే స్వార్థం ఎంత ఉంది. జగన్మాయ షూ ఇచ్చాడు, లోకేష్ అన్నయ్య అన్నీ ఇచ్చాడు, అంతేనా? ఇంకా తల్లిదండ్రులు ఏం బాధ్యత వాళ్ళకి మామూలుగా సాయంత్రం కొనిపెట్టి పొద్దున్నే స్కూల్కి తీసుకెళ్ళి బ్యాగులు కొని అన్నీ చేసినా సరే ఇంకా వాళ్ళకి లబ్ధి ఏం రాదా? వీళ్ళు ఇచ్చే 15,000 తల్లికి వందనానికి తల్లికి వందనం ఇచ్చాడు jagan లోకేష్ అన్న, jagan అన్న అమ్మఒడి ఇచ్చాడు, ఇయ్యని ఇయే చెప్పుకోవడం అన్న. రాజకీయ పార్టీలు కొంచెం ఇంగిత జ్ఞానంతో ప్రజల్ని మోటివేషన్ చేయాలా.
తెలుగుదేశం పార్టీ వచ్చినా jagan గవర్నమెంట్ వచ్చినా జనాలకి మీరు బాధ్యత నేర్పేది ఏది? బానిసలు చేసుకుంటున్నారు అంతే. బాహుబలిలో కట్టప్ప ఉన్నట్టు నీకు ఈ పథకం ఇచ్చాము, నువ్వు మాకే కట్టుబడి ఉండాలి, మేము సంవత్సరంలో ఏమి ఇచ్చాము, ఏమిద్దరు ఏమి ఎవరు. 15,000 ఇస్తే స్కూల్ వెళ్ళిపోద్దా? బలపాలు రావు, పెన్సిల్ రావు, ఆడు తినే సిరిదిలు రావు. మా పిల్లల్ని తీసుకెళ్తాను ఇటించి 25 రూపాయలు తింటది. నువ్వు ఇచ్చే అమ్మ ఒడి ఏమి ఉండదు. పైగా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు ఊరికి ఒకడే నాయకుడు ఉండేవాడు, నియోజకవర్గానికి ఒకటే ఎమ్మెల్యే ఉండేవాళ్ళు. ఇక్కడ ఊరికి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉంటారు. కూటమిలో ముగ్గురు ఉంటే ఊరికి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు. దెందులూరు నియోజకవర్గంలో ఊరికి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు. మీరు అన్నారు కదా ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇస్తే ఎమ్మెల్యే గారు అంతకుముందు ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా ఒక పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళమంటాడు. ఇదేంటి, ఓటేసింది ప్రభాకర్ గారికి, ఇప్పుడు పని చేయించుకునేప్పుడు అతను ఒక్కడే వేస్తాడా? ఏడు కదా. ఇప్పుడు ఆ ఏరియాలో వాళ్ళ నాయకులు ఉంటారు, కట్టుబాటు ఉంటుంది, ఒక ఇది ఉంటుంది, ఒక పార్టీ ఉంటుంది. పార్టీ పెద్దలందరూ మీరు రెక్టిఫై చేసుకోండి కావాలితే. మీరు మామూలుగా ఎవరికి మీ తల్లికి వందనం వచ్చిందా, తల్లికి వందనం వచ్చింది, అమ్మ ఒడి పడింది, కరెంటు బిల్లు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. వాళ్ళు పెంచినాయి మీరేం తగ్గించారో తగ్గించలేదు. వాళ్ళు విచ్చలవిడిగా ఆటో వాడికి 10,000, ఈడికి 10,000, ఆడికి 10,000 పంచిపెట్టేసి వెళ్ళిపోయారు వాళ్ళు. మీరు అవి పంచకుండా కొంచెం రోడ్లు వేస్తున్నారు. ఏది ఉండదు. గవర్నమెంట్ ఎవరి సొమ్ములు ఎవరి జేబులో తీసుకొచ్చేటప్పుడు సోమరిపోతులు చేయొద్దు అని చెప్తున్నాం.